అయిపోయింది. సో మళ్ళీ చేశాను. అవి చెప్పాను, మళ్ళీ కట్ చే- మళ్ళీ చేయాలనిపించి మళ్ళీ చేశాను. మీకు కొన్ని కొన్ని చూపించలేదు సంతలో, సో అందుకని మళ్ళీ చేశాను.
డబ్బులు
ఎంత
ఉందా చేంజా?
బెండకాయ ఫ్రెష్గా ఉందండి, చూడండి ఫ్రెష్గా ఉన్నాయి. అరకిలో ఫార్టీ నలభై రూపాయలంట. సో మీకు ఇక్కడ ఫ్రూట్స్ కూడా అమ్ముతారు, అది చెప్పడం మర్చిపోయాను, జస్ట్ ముందు ఫస్ట్ అది చెప్పాల్సింది. సో ఇటు సైడ్ ఫ్రూట్స్, అటు పక్క స్నాక్స్, పైనాపిల్, ఆహా అటు పక్క ఇంకా మిక్చరు అవన్నీ కూడా చేసి మరి అమ్ముతారు.
పైనాపిల్ తింటావా? ఆడ ఉంది ప్యాకెట్లో వేసి అమ్ముతారు.
కార్న్ కూడా ఉంది కదా. ఏం తీసుకుంటారు ఇప్పుడు ఇక్కడ?
పైనాపిల్ ఉంది, కట్ చేసింది, ప్యాకెట్లో వేసి అమ్ముతారు.
ఓకే ఓకే, ఇక్కడ కట్ చేసి ప్యాకెట్స్లో కూడా అమ్ముతున్నారు.
తీసుకుందాం.
పైన
ఎంతన్నా ఇది ప్యాకెట్?
ట్వంటీ రూపీస్ అంట ప్యాకెట్.
తింటావు నువ్వు?
ఒకటి తీసుకో, ఆఫీస్లో తిందాం. ఓకే, మొత్తానికి ఒకటైతే తీసుకున్నాం, ఆఫీస్లో తిందాం అనేసి. నా ఫ్రెండ్ తీసుకుంటుంది. టమోటా ఎంత? ఒక నిమిషం బురా, టమోటా మూడు కిలో యాభై అంట. ఏర్చు ఏరుకోవచ్చా? ఓకే, ఈ టమోటా మూడు కిలో యాభై అంట. సో ఇప్పుడు నేను టమోటా అన్నా తీసుకుంటాను.
ఎంత? మూడు కేజీలా?
అవునబ్బా.
ఇంకో గిన్నె ఏమో నాయన్ని.
సో టమోటా తీసుకుంటున్నాము, బాగున్నాయి. ఏమి మనము ఏవాల్సి ఏరాల్సిన పని కూడా లేదు, బాగానే ఉన్నాయి. మా అమ్మతో సంతకు వచ్చామంటే మనం సంతంతా నాలుగు సార్లు తిరుగుతుందండి మొత్తం, ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు మొత్తం తిరిగేసి ఎక్కడెక్కడ రేట్లన్నీ కనుక్కొని మళ్ళీ ఎక్కడ తక్కువ చెప్పినారో అవి గుర్తుపెట్టుకొని మరీ అక్కడికే వెళ్ళి తీసుకుంటుంది. అంత ఓపిక అయితే నాకు లేదు.
అప్పుడే మూడు కేజీలు వచ్చేసి.
అది అప్పుడే నన్ను రిచ్ కిడ్ అంటుంది. రిచ్ కిడ్ లేదు, సింకాయ కిడ్ లేదు, నాకు అంత ఓపిక లేదు. బాగుండేటివి ఏమన్నా? నేను రెండున్నర కిలో ఎత్తాను. సో మళ్ళీ ఆయన కవర్ ఉందా, దీనిలో వేస్తే నలిగిపోతుంది.
అవి మూడు కిలోలు ఉన్నాయా? నా ఫ్రెండ్కి అయితే డౌట్ వస్తుందండి అది మూడు కిలోలు ఉందా అని. నేనైతే అక్కడ చూస్తున్నాను, తూకం కూడా కరెక్ట్గా తిరిగే ఉన్నది, కానీ ఈ పిల్లకి డౌట్గా ఉంది. ఇదిగోండి చేంజ్. ఫ్రూట్స్ కూడా బాగానే ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. మొత్తానికి వెజిటేబుల్స్ అయితే ఇంతవరకు తీయలేదు. Apple, pineapple, grapes, pomegranate, kiwi, orange, dragon fruit. ఇదిగోండి. Dragon fruit ఎంత? డ్రాగన్ ఫ్రూట్ ఎంత? ఒక్కటి వచ్చి డెబ్బై రూపాయలంట. వాటర్ మెలన్, కార్న్ అండి, కార్న్ కూడా బాగుంది. కార్న్ తీసుకుందాం, పిల్లలు కార్న్ బాగా తింటారు. అరే అక్క ఎంత అక్క?
జత ముప్పై, ఇరవై మూడు, అయితే ఒకటి పది.
జత ముప్పై అంట, ఇదైతే ఇరవై మూడు అంట. మనం ఇది తీసుకుందాం. ఇది వచ్చి ఒకటి పది రూపాయలంట. సో రెండు అయితే తీసుకుందాం.
ఇప్పుడే వచ్చినానా? చాలా అబ్బాయి ఎక్కువ తీసుకున్నాను, ఇంకా ఎక్కువ తీసుకున్నాను ఇంకా.
కొంచెం ఇబ్బందిగా ఉంది ఒక్క ఫోన్తో షాపింగ్ చేస్తూ live చూపించడం.
ఎన్ని?
రెండు
రామా అండి, రామా అండి. తొంభై. మా బాగా కొనండి, మా బాగా కొనండి.
అక్క, అవి రెండు ఎత్తుకున్నాను నేను, టెన్ రూపీస్ రెండు.
టెన్ రూపీస్ నీకెంత ఇచ్చినాడు? తొంభై ఇచ్చిన, నువ్వు నాకు పది ఇచ్చినావు, అప్పటికి ఎనభై సరిపోయి కదా.
ఓకే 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 ఓకే
లెక్కలు రాలేదు.
ఎక్కడ అది చూడండి, నా ఫ్రెండ్ ఎక్కిరిస్తుంది నాకు లెక్కలు రావు అనేసి. ఫ్రెష్ చూడండి, మొత్తం ఇలాగా అన్ని ఫ్రెష్గా ఉన్నాయి.
ఎంత?
కాకరకాయ
కాకరకాయ నాకు తీసేది రాదు కాబట్టి నేను తీను.
తీసేది రాదా?
I mean one day రాదు, సారీ సారీ వన్ డే రాదు. నేను ఇంతవరకు కాకరకాయ చేసింది లేదండి, నాకు కాకరకాయ చేసేది రాదు. ఎత్తుకెళ్ళి తీసుకెళ్ళి వెళ్ళినా కూడా మా అమ్మకి ఇచ్చేస్తాను. అమ్మకి ఇచ్చేసినట్టు మా అమ్మ చేయిస్తుంది, అప్పుడు తిని పెడతాను లక్షణంగా.
ఏదో ఒకటి కానీ
సారీ గైస్, నాకైతే నిజంగా చాలా అంటే చాలా కష్టంగా ఉంది.
ఏం రేటు?
ఇంతవరకు వెజిటేబుల్స్ ఏమీ తీయలేదు. ఆఫీస్కి అయితే టైం అయిపోతుంది. నేను లంచ్ టైంలో బయట వచ్చాను.
రెండు
లంచ్ టైంలో చూపిద్దాం మీకు సంత అనేసి live పెట్టాను, కానీ టైం అయితే అయిపోతుంది కాబట్టి నేను ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. ఓకే, టేక్ కేర్, బాయ్ అండి. పాపం నా ఫ్రెండ్ ఇది చూడలేక ఆ పిల్ల మొత్తం నా బ్యాగ్ నా బ్యాగ్ ఆ పిల్ల బ్యాగ్ మొత్తం అదే తీసుకెళ్తాంది. సో ఇప్పుడు ఇప్పటికైతే నేను సెలవు తీసుకుంటున్నాను. ఓకే, టేక్ కేర్, బాయ్ అండి, thank you.
ఇందా.